Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. ఫో త్రీ థర్టీకు ఫోర్ ఫోర్ అయిపోయింది, ఫోర్ టైం అయిపోయింది అనమాట. ఇంకా తొందర తొందరగా లేచి బయట అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజేమి ఎర్లీగా అయితే వ్లాగ్ స్టార్ట్ చేయలేదు. సో ఫైవ్ ఫార్టీ కల్లా అయిపోయింది. అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాను. బయట ప్రసాదం కింద బెల్లం ముక్క పెడతాను అనమాట. అది ఇంకా మా లూసి పడుకుని లేచిన వెంటనే ఫస్ట్ వచ్చేసి ఆ బెల్లం ముక్క తినేస్తుంది. సో ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పువ్వులు టెన్ డేస్ అలా అయిపోయింది కదా, పాడైపోయి ఇంకా కొన్ని ఉంటే ఇంకా అవే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఈరోజు అయితే శారీ ఏం కట్టుకోలేదు. సో నాకు అప్పటికే ఒక వన్ అవర్ టూ అవర్ కట్టుకుంటే దాన్ని వాష్ చేయలేక పక్కన పడేస్తున్నాను, నాకు చిరాకు వస్తుంది ఇంకా. బట్ ఏంటంటే క్లైమేట్ చాలా కూల్గా వర్షంగా ఉంది. ఎక్కువ బట్టలు చేసుకున్నాను అనుకోండి ఆరవు, స్మెల్ వస్తాయి. ఇంకా అందుకోసం అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మర్చిపోయాను. ఏమైందంటే నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను, నేను లేచేటప్పటికి ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి కరెంటు పోయింది. అది పెద్ద సౌండ్, ట్రాన్స్ఫర్ పేలినట్టు సౌండ్ వచ్చింది అనమాట. నేను బయట ఉన్నానప్పుడు ముగ్గు పెడుతున్నాను. ఇంకా చాలాసేపు ఇంకా నేను అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేశాను రాదేమో అని అనుకున్నాను. ఇప్పుడు కూడా కరెంట్ లేదు. హాల్లో ఒక లైట్, అంటే కిచెన్లోకి వెళ్తే కిచెన్లో వేసుకుంటున్నాను, హాల్లోకి వెళ్తే హాల్లో వేసుకుంటున్నాను. అలా ఆఫ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మా వాళ్ళు పడుకున్నారు కదా, వాళ్ళ ఫ్యాన్ మళ్ళీ ఆగిపోతుంది, దోమలు కుడతాయనేసి, దోమలు మరీ ఘోరంగా ఉన్నాయి. అందుకోసం ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. లేదంటే దీపం ఉన్నంతసేపు మంచిగా వెలుతురు వచ్చేంత వరకు కూడా ఆ రూమ్లో అయితే లైట్ ఆఫ్ చేయను. బట్ ఇంకా కరెంట్ లేదు కదా అనేసి ఇంకా ఆఫ్ చేస్తూ ఉన్నాను. కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ ఇడ్లీ పెట్టేద్దాము, అలాగే హాట్ వాటర్ పెట్టుకోవాలి కదా, అవి పెట్టేద్దాం అనేసి ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్లోని నిన్నే కదా గ్రైండ్ చేసుకున్నాను. ఇంక దానికైతే సాల్ట్ వేయలేదన్నమాట. ఇంకా సాల్ట్ కలిపేసుకుని మంచిగా మా రూబీ అయితే లేచేసి ఫస్ట్ బెల్లం ముక్క అయితే లాగిచ్చేసింది ప్రసాదం. సో ఇంకా ఇంకా నేను ఎవ్రీడే బెల్లం డిమార్ట్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఇవి అమ్ముతున్నారు కదా, చిన్న చిన్నగా ఉంటున్నాయి బెల్లం ముక్కలు. అదైతే ఒక్క కుందనుకోండి, దాన్ని పీసెస్ కింద కట్ చేసుకొని బయట లోపల కూడా హాఫ్ హాఫ్ సరిపోతుంది. లేదంటే పట్టీ బెల్లం కానీ ఏదో ఒకటి చిప్స్ కానీ తీసుకుంటాను. ఇంక టూ మంత్స్ నుంచి అయితే ఇంకా డబ్బా ఏంటంటే బెల్లం బెల్లం డబ్బా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఆఫర్లో ఉండింది దివాళీకి వెళ్ళినప్పుడు. ఇంకా అది తెచ్చేసుకొని ఇంకా అదే వాడుతున్నాను. ఒక్కొక్కసారి నేను తింటాను, ఒక్కొక్కసారి మా లూసి లాగించేస్తుంది. సో ఇంకా అందుకోసం ఇంక బయట ఉన్నవి అయితే ఇంకా మా రూబీనే తినేస్తుంది, లూసీ కాదు మా రూబీ తినేస్తుంది. ఇంక ఇడ్లీ అదే పెట్టేసుకుంటున్నాను. హాట్ వాటర్ కూడా ఒక పక్క అయితే పెట్టేశాను. సో ఇలా ఇంకా ఈరోజు లంచ్కి వచ్చేసి పిల్లల లంచ్ బాక్సులకి టమాటా రైస్ అయితే ప్రిపేర్ అయ్యాను. సో నిన్న పప్పు అయిపోయింది కదా, ఈరోజు అయితే టమాటా రైస్ అంతే. ఇంక ఇదే రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఏ వెజిటేబుల్స్ వండినా తినట్లేదు, ఇంకా రిపీటెడ్గా ఆల్మోస్ట్ ఇంకా ఒక టూ త్రీ డేస్ అంతే. వన్ మంత్ ఎలా గడిచిపోయిందో తెలీదు, ఈజీగానే అయిపోయింది. నాకు అంత హెవీ ఏం అనిపించలేదు. ఎందుకంటే చిన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఒకసారి నాకు బాగా గుర్తు, అక్క నేను ఇద్దరం కూడా అనుకుని మా అమ్మను ఒకరోజు పులిహోర చేయమన్నాం అనమాట. ఎప్పుడు వర్షాకాలము ఏదో సీజన్ గుర్తులేదు. ఇప్పుడు అంటే రేరుగా బిర్యానీ బిర్యానీ బిర్యానీ, కానీ మా చిన్నప్పుడు అంత బిర్యానీ అంటే అసలు నాకు తెలిసి ఎప్పుడో ఫంక్షన్స్ వెళ్ళినప్పుడే, ఎప్పుడు సండే రోజున అలా ఏం కాదు, ఎప్పుడైనా నాకు పులిహోర బాగా చాలా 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 పిచ్చిగా ఉండేది, తినేదాన్ని. ఒకసారి పులిహోర చేయమంటే మా అమ్మ రోజు చేయలేదు, తర్వాత చేస్తాను ఏదో చెప్తే ఆ రోజు నేను లంచ్ చేయలేదనమాట. సో అలాగా అప్పుడు ఏమి నేను అంత కర్రీస్ అంత చెప్పింది వండకపోతే తినేదాన్ని కాదు, అంత ఇష్టంగా కూడా తినేదాన్ని, కానీ మా అమ్మని ఏడిపించేదాన్ని నేను ఎక్కువ. సో అలా మా చిన్నోడికి అలవాటు అయిపోయింది. సో అప్పుడు నేను దాన్ని ఏడిపించినందుకు ఇప్పుడు మా వాడు నన్ను ఏడిపించేస్తున్నాడు. సో అలానే సేమ్ మా వాడికి నచ్చ నచ్చని కర్రీ ఉంటే తినడు, అందుకోసం వాడిని అడిగి కుక్ చేస్తాను. సో అందులో నచ్చినవి ఏంటంటే వాడికి బిర్యానీ, టమాటా రైస్, పప్పు ఇవి చేశాను అనుకోండి కొంచెం కామ్గా తింటాడు. సో ఇంకా అందుకోసం ఇంకా టమాటా రైసే. మా పెద్దోడు ఏదైనా తింటాడు, బట్ వాడికి అవే ఇష్టం. కాకపోతే వాడికి బయటకు చెప్పడు, వీడు బయటకు చెప్తాడు నాకు నాలాగనమాట. సో అలాగనమాట. ఇంక నేను తర్వాత ఫ్రైడే కదా ఈరోజు, ఇంకా నేను అవన్నీ కట్ చేసి కిచెన్లోని రెడీగా పెట్టేసుకున్నాను, ఇంకా టైం ఉండింది. సో ఇంక తర్వాత ఏంటంటే టెంపుల్కి వెళ్ళడానికి నేను దీపాలు అవి రెడీ చేసుకుంటున్నాను. నేను ప్రతి వారం వీలైనంత వరకు అయితే డెఫినెట్గా ఫ్రైడే రోజు అయితే వెళ్తాను. అంటే నేను అక్కడ నిమ్మకాయ దీపం, రాహుకాల దీపం అయితే వెలిగిస్తాను అనమాట. నేను ఈ మధ్య నాకు అది అలవాటు అయింది, మంచిగా అనిపిస్తుంది. సో అది వెలిగి వెలిగిస్తాను అనమాట. టెన్ ఆ టైంకి వెళ్తాను. అది.
అమ్మవారి గుడికి, దుర్గమ్మ గుడికి వెళ్తాను అనమాట. అది దగ్గరగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం ఆ టెంపుల్ అయితే, ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా అక్కడ వెల్ వెళ్తాను. అక్కడికి నేను మర్చిపోతాను అనమాట, ఏదో ఒకటి ఎవ్రీ వీక్ ఏదో ఒకటి మర్చిపోతాను. సో అందుకోసం అయితే అక్కడ పక్క పక్కనే ఇది కిరాణా షాప్స్ అవి పక్క టెంపుల్కి పక్కనే ఉంటాయి. ఎందుకంటే అది మార్కెట్ లోపల ఉంటుంది కాబట్టి ఏదైనా మర్చిపోయినా వెంటనే తీసుకోవచ్చు. బట్ ఇంట్లో ఉన్నది ఎందుకు మర్చిపోవడం, అక్కడ ఒక్కొక్కసారి డబ్బులు పట్టుకెళ్ళకపోవచ్చు. సో అందుకనేసి చేంజ్ ఉంటుంది ఉండదు అనేసి ఇంకా అన్నీ ఒక కవర్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా మా వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసేసుకున్నాను. ఈ మధ్య ఇంకా వింటర్ సీజన్ కదా, కూలింగ్ అస్సలు తాగకూడదు. కానీ మా వారు మా చిన్నోడు కూలింగే తాగుతారు. వాళ్ళు ఎంత చెప్పినా వినరు, మానేస్తే బెటరు. బట్ ఇంకా వాళ్ళ కోసం పెడతాను, వాళ్ళ ఇష్టం, తాగితే తాగుతారు లేకపోతే లేదు. ఇంకా నాకు నిన్న పాల ప్యాకెట్లు కొన్ని పాలు అయితే ఉండిపోయాయి, ఇంకా అవి కాఫీ పెట్టుకుని తాగుదామనేసి పెట్టుకుంటున్నాను. కొంచెమే ఉన్నాయన్నమాట. మనకి ఒక డ్రాప్ ఉన్నా సరే ఆనందమే. కాఫీ టీ అంటే ముందే పరిగెడతాం కాబట్టి అది కొంచెమైనా సరే పడిపోవాలి. అంటే ఎర్లీ మార్నింగ్ లెగుస్తున్నాను కదా, తాగాలనిపిస్తుంది అనమాట. అందుకోసం అయితే పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి తా తాగాలనిపించకపోతే తాగను. అలా అలా అలవాటు అయిపోయింది మళ్ళీ ఈ మధ్య కాఫీ. కాఫీ టీ పెట్టుకోవడానికి కొంచెం లేట్ అయినా కాఫీ అయితే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే టీ పెడుతుంటే టూ త్రీ టైమ్స్ అది గిన్నె తోమలేకపోతున్నాను, కాఫీ అయితే సింపుల్గా అయిపోతుంది అనేసి కాఫీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా హెడ్ఏక్ తగ్గాలంటే స్ట్రాంగ్గా కా టీ అనుకుంటాం కానీ స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకుని వేడివేడిగా తాగితే హెడ్ఏక్ తగ్గుతుంది. సో అది ఇడ్లీ పెట్టేసుకున్నాను, అలాగే నా కోసం అయితే కాఫీ పెట్టేసుకున్నాను. ఇంకా చీకటిగానే ఉంది రోజు, తొందరగానే అయిపోయిందిలేండి. సో ఇంకా దట్టు బయట లైట్ అది కూడా వేయలేదు, కరెంటు పోయింది కదా. అవి నేను కరెక్ట్గా కాఫీ తాగే టైంకి అయితే కరెంట్ అయితే వచ్చింది. అమ్మో రాదు అని అనుకున్నాను, ఎందుకంటే తొందరగా రిపేర్ చేస్తారో లేదో అనేసి. మరి అది పోయిందో లేదో తెలీదు, సౌండ్ అయితే పెద్దగా వచ్చింది. సో అది ఇంకా తర్వాత అయితే మా వాళ్ళకి టమాటా రైస్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ముందే రైస్ కడిగేసి పెట్టుకుంటాను, నార్మల్ రైసే. ఈ మధ్య బాస్మతి రైస్ ఏం చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ నేను నాన్ వెజ్ వండుకున్నప్పుడు అయిపోతాయి అనేసి నేను వండట్లేదు. నార్మల్ రైస్తోనే టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇంక వీళ్ళకి రైతా ఉండాలి కదా అనేసి ఇంకా ఒక ఆనియన్ కట్ చేసుకుని అందులో పెరుగు ప్యాకెట్ తెప్పించి కలిపేసాను. లాస్ట్ టైం టమాటా రైస్ చేసినప్పుడు రైతా చేశాను, బట్ వాళ్ళకి వాటర్ ఎక్కువ వేసానని నచ్చక తీసుకెళ్ళలేదు. మా చిన్నోడు పెద్దోడైతే నేను తిడతానని భయంతో తీసుకువెళ్తాడు.
ఇంకా వీడు ఇంకా పెరుగు ప్యాకెట్ తెచ్చింది అలానే వేసేసి వాడికి చూపించాను అనమాట. సో ఏదున్నా కొంచెం అడ్జస్ట్ అవ్వడు, సరిపెట్టుకుంటాననేసి వాడికి అన్నదే అవ్వాలన్నమాట. కొంచెం దానికోసం ఇబ్బంది అవుతుంది, ఒక్కొక్కసారి బాగానే వింటాడు, ఒక్కొక్కసారి వినడు. సో అది ఇంకా టమాటా రైస్ అంటే ఇంకా ఆనియన్స్ టమాటాలు కొంచెం ఎక్కువ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు గరం మసాలా పౌడర్ ఒక్కటే వేస్తాను. బిర్యానీ మసాలా అందులో వేస్తే ఆ ఫ్లేవర్ వస్తుంది. టమాటాలు క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే అది టమాటా రైస్లో అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ మా వారికి నాకు టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. కాఫీ మార్నింగ్ అయిపోయింది, సిక్స్ లోపు అయిపోయింది. ఇప్పుడైతే నా కోసం పెట్టుకుంటున్నాను. సో ఇలా అయితే అవుతుందండి, ఏదో ఏదో అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాను. సో నాకేమంత ఇబ్బంది ఏమనిపించదు, నాకు అంతా పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి ఈజీగానే చేస్తాను. సో ఇంకా సాల్ట్ వేసేసుకుని అంత కుక్కర్లో ఈ మధ్య చాలా వరకు కుకింగ్ అయితే కుక్కర్లోనే చేసేసుకుంటున్నాను. ఇంక ఈజీగా అయిపోతుంది. ఒక రైస్ వండాలన్నా, పప్పు చేయాలన్నా, ఆఖరికి జున్ను వండాలన్నా అసలు ఇంక ఈ కుక్కర్ని ఎన్ని విధాలుగా వాడుతున్నానంటే కొంచెం గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, అలాగే నాకు ఇన్స్టెంట్గా అయిపోవాలి తొందరగానే. అందుకోసం ఎక్కువ దీన్నే యూజ్ చేస్తాను. అసలు ఈ రోజు ఫ్రైడే రోజునైతే అసలు ఎన్నిసార్లు వాడానో అసలు. ఇంకా మళ్ళీ ఇంకా నేను ఈ రైస్ చేసేసాను కదా, నా కోసం ఏంటంటే పప్పు బియ్యం అదే పులగం పెట్టుకున్నారు, అత్యవసరం వేసుకుని తినేద్దాం నెయ్యి వేసుకుని అనేసి. ఇంకా లేట్గా అప్పుడు మేము తినే టైంకి ట్వెల్వ్ ఆ టైం. కొన్ని కొన్ని నా అలవాట్లు ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు అనమాట. ఈవెన్ నైట్ టైం కూడా నేను అసలు చిన్నప్పుడు చాలా భయపడేదాన్ని, ఇప్పుడు నాకు అసలు భయమే ఉండదు. ఏ టైం అయినా సరే బయటకు వస్తాను. అలా మా చిన్న ఆడు చిన్నపిల్లలు అనే కాదు, మా వారు కూడా రారు. అది నేను మా పెద్దోడు అనుకోండి, సో మాకు అంత భయం ఉండదు. వాడు టెన్ లెవెన్ ఆ టైం కన్నా కిందకి వెళ్ళి ఏదైనా చెత్త పారేయమంటే పాడేసి వస్తాడు అనమాట. అసలు భయపడ్డు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఏంటి తుప్పలు అవన్నీ ఉండే మొక్కలు, అన్ దగ్గర నైట్ టైం ఆ డోర్ తీసుకుని వెళ్ళి టాయిలెట్ వేసుకొచ్చాడు. వాష్రూమ్ బయట ఉండేదన్నమాట అప్పుడు. సో ఇప్పుడైతే కాదు, కానీ అప్పుడు అప్పుడు ఒక్కడు వెళ్ళి వేసుకొచ్చేసేవాడు. అసలు అక్కడ చాలా పాములు అలా అవన్నీ ఉండేవన్నమాట. అసలు భయపడడు. అలా నాకు కూడా ఈ మధ్య అయితే అసలు భయం పోయింది. ఎందుకంటే మనకన్నా దయ్యాలు ఎవరు ఉంటారండి, మనమే ఒక పెద్ద దయ్యాలు. సో అందుకోసం అయితే భయపడిన అనమాట. జస్ట్ జస్ట్ జోకే, నిజం అనుకుంటే ఏం చేయలేం. సో అది ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇంక దాన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. సో త్రీ డేస్ తర్వాత ఎలాగో నాన్ వెజ్ అది కుక్ చేసేటప్పుడు కూడా యూజ్ అవుతుంది అనేసి ఇంకా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పాడైపోతాయి అనేసి. సో ఇంకోటి ఏంటంటే సో పూర్తిగా ఉన్న వాళ్ళైనా ఉండాలి, లేదంటే లేని వాళ్ళైనా ఉండాలి.
మధ్యతరగతిగా అటు ఇటు ఉండకూడదు. ఎందుకంటే కష్టపడ్డానికి పూర్తిగా డబ్బు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏది వర్క్ చేయడానికి అవసరం ఉండదు. లేని వాళ్ళు అనుకో వాళ్ళు కూలి పని చేసేసుకుంటారు. అలా ఏముంటది. సో ఎవరైనా కూడా ఇప్పుడు ఫ్రీడమ్గా స్వేచ్ఛగా అందరూ కూడా లైఫ్లో సెటిల్ అవుతున్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ వర్క్స్ చేసుకుంటున్నారు. సో మెయిన్ ఏంటంటే మన బుర్రలో ఇటువంటి థాట్సే తీసేయాలండి. ఇప్పుడు ఈ జనరేషన్లో అలాంటిది ఏమి ఉండదు. మనం నిజాయితీగా కష్టపడుతున్నామా లేదా అన్నది ఒక్కటే మెయిన్ పాయింట్. మనం కష్టపడుతూ ఉన్నాం అనుకోండి జెన్యున్గా ఎప్పటికైనా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. సో నేను అదే పిల్లలకు కూడా చెప్తాను అనమాట. ఎందుకంటే చదువుకున్న వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి కానీ లేని వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు. ఫస్ట్ మనం సో మెయిన్ ఆ నెగిటివ్ థాట్స్ అనేవి తీసేయాలి బ్రెయిన్లో. సో మనం ఏం చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నామో, మనకున్న దాంట్లో ఎంత హ్యాపీగా ఉన్నాం, ఇది ఒక్కటే చాలు. సో మనం ఎవరో వెనక మన వెనక ఎవరేమనుకున్నా వాళ్ళకే తగులుతాయి కానీ మనకేం ఫరక్ పడదు. సో మనం జెన్యున్గా కష్టపడుతున్నామా లేదా, సో ఇదే ఈ చిన్న విషయం అయితే చెప్తుంది. తర్వాత అయితే ఇంక టెంపుల్కి వెళ్ళాలన్నమాట. టెన్ తర్వాత వెళ్తానని చెప్పాను కదా, టెన్ తర్వాత అయితే వెళ్ళాను. సో ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. సో నాకైతే నాకు చాలా నమ్మకం అనమాట. సో ఇంకా టెన్ దాటిన తర్వాత వెళ్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆ టైం పట్టిద్ది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, వచ్చేసాను ఇంటికైతేనే. వచ్చేటప్పుడు ఏంటంటే పువ్వులు లేవని చెప్పాను కదా, ఫ్లవర్స్ అవైతే తీసుకొచ్చుకున్నాను. సో రేపు మళ్ళీ సాటర్డే సండే ఉంటాయి. సండే అక్క మేబీ పంపించవచ్చు మా వాడు వెళ్తేని. సో అంటే అక్కడ ఉంటాయి కాబట్టి పువ్వులు. తర్వాత ఇంకా నైట్కి చపాతీలోకి కర్రీ ఉంటుంది. అలాగే మా వారు టమాటా రైస్లోకి కర్రీ లేదు, ఇంకా కర్రీ వండుదాము ఆలూ కర్రీ అయితేననేసి ఇంకా ఆలూస్ అయితే తెచ్చాను. వచ్చేటప్పుడు బంగాళదుంపలు అయితే కొని తెచ్చాను. ఇంకా పువ్వులు పేపర్ ప్లేట్స్ అయితే తెచ్చుకున్నాను. ఆ నాన్న అరిటాకులు అవి తేవట్లేదు. సో తెస్తే ఒకేసారి తెస్తారు, లేదంటే లేదు. ఇంకా నాకు ఇబ్బంది అవుతుంది భోజనం చేసేటప్పుడు, ఇంకా అందుకోసం అయితే సో ఇంకా తెచ్చుకున్నాను, కొన్ని తెచ్చుకున్నాను, ఒక పది ప్లేట్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇందులో ఫ్లవర్స్లో బంతిపూలు వేసారు. బంతిపూలు అసలు పూజకి వాడకూడదు కదా, ఇంక బయట ఉర్లీలో పెడదామనేసి ఉంచానండి. రెండే వేశారు, అది కూడా వేయకూడదు కదా, ఎందుకో వాళ్ళు అలా వేస్తారంతే, ఎక్కువ పువ్వుల్లా కనిపిస్తాయనో మరి ఏంటో తెలియదు. సో ఇంకా బయట ఉర్లీలో వాడడం తప్ప పూజకి వాడకూడదట కదా, నాకు రీసెంట్గానే తెలిసింది. లేదంటే ఇది వరకు నేను పెట్టేసేదాన్ని. ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ కొబ్బరికాయ ట్వంటీ రూపీస్దా ఫిఫ్టీన్ రూపీస్దా అంటే ఫిఫ్టీన్ రూపీస్దా తీసుకున్నాను. సో అది ఏంటంటే ఇక్కడ తుఫాన్ కదా, ఎండబెడితే ఎండదు, పాడైపోతుంది. అదేమో లేతగా ఉంది, ఇంకా కొరుక్కుని తినేస్తున్నాను. ఇంకా ఆకలేసిన టిఫిన్ కూడా తినలేదనేసి. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.